కాలేజ్ కుర్రోళ్ళందరినీ బాంబు పెట్టి లేపేస్తాను బావా. మాట్లాడు బావా, బావా బావా మాట్లాడు బావా, బావా మాట్లాడు బావా, బావా కాలేజ్ మొత్తాన్ని బాంబు పెట్టి లేపేస్తాను బావా. బావా మాట్లాడు, మాట్లాడు బావా, ఒక ఒక్కసారి మాట్లాడు.
ఏం మాట్లాడతాడు? ఇదే నిశ్శబ్దంతో వంద బాంబులు వెయ్యి కత్తులు సృష్టించని బేబచ్చం ఆ సిద్ధార్థ గాడు సైలెంట్ గా చూపించిపోయిండు. ఆ రోజు గాంధీ మహాత్ముడు అహింసాని ఆయుధాన్ని అడ్డం పెట్టుకొని గిట్లాగే నిశ్శబ్దంగా ఉంటే లక్షలాది బ్రిటిష్ వాళ్ళు వెనక తిరిగి పారిపోయారు. ఆ సిద్ధార్థ కళ్ళజోడు చేతుల కర్ర లేని మహాత్ములు అంటాడు, మామూలోడు కాదు. అరచేట్ల సముద్రం చూపించిపోయిండు.
ఆ సముద్రంలో నువ్వు దూకై. అవునరా బామర్ది, వాడుండగా గెలవడం మన వల్ల కాదు.
గెలవలేకపోతే ఏసేద్దాం వాళ్ళని.
మనం చేయాల్సింది గూండాగిరి కాదు, రాజకీయం. వాడు మనల్ని ఎలా సైలెంట్గా దెబ్బతీశాడో అలాగే మనము వాడిని సైలెంట్గా కొట్టాలి.
అంటే ఏం చేయమంటావు? ఈ లాయర్ చెప్పినట్టు కత్తులు బాంబులు పక్కన పెట్టి గాంధీ లెక్కన కూర్చోమంటావా?
ఈ ఎలక్షన్లు అయ్యేదాకా మనకు కూడా గాంధీ గారి రూటు తప్పదు. ఆ సిద్ధార్థ గాడి గ్యాంగ్ని కట్టేసి జనాల్లో సింపతిని కొట్టేయాలి.
<laughs> అర్థమైపోయిందిలే బావా, నాకు కూడా కొంచెం రాజకీయం తెలుసు. అదేరా, ఇప్పుడు నేను బావ మీద బాంబేయాలా, అది వాళ్ళు వేసినట్టు ఉండాలా?
అంటే బావా నువ్వు తప్పించుకున్నా బాంబేస్తా, కానీ నిన్ను చంపడానికి వాళ్ళు బాంబేసన్న అటెంప్ట్ మర్డర్ కేసు కింద అడ్డు బొక్కలు తోసేద్దాం.
అయితే నువ్వే ఏదో కేసులో జైలుకెళ్ళి అక్కడి నుంచి ప్లాన్ చేయి బాంబేసేది.
మంచి ఐడియా ఇచ్చావు లాయరు. వేరేదో కేసు ఎందుకు, నిన్నే అటెంప్ట్ మర్డర్ చేశారని కేసు లాయర్వి కదా.
అరవద్దు, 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 అరవద్దు. నువ్వు అలాగే వెళ్ళి మొండిరాణి మీద రిపోర్ట్ ఇవ్వు.
పురుషోత్తం యాదవ్, పురుషోత్తం యాదవ్.
కారణమా? మీరే కళ్ళారా చూశారు కదా, ఆ సిద్ధార్థ అతను నిలబెట్టిన అభ్యర్థి అజయ్ మనుషులు కలిసి వాళ్ళ పార్టీ కార్యాలయం ముందే వాళ్ళ బండిలో బాంబు పెట్టి నన్ను చంపాలని ప్లాన్ చేశారు.
ఈ ప్రజలకు నేను చేయాల్సిన సేవలు ఉండబట్టే ఆ భగవంతుడు నన్ను కాపాడాడు. స్టూడెంట్స్ రాజకీయాలకు రావాలి, ఈ దేశాన్ని ముందుకు నడిపించాలి, నిజమే. కానీ జరిగింది చూశారుగా, యువతరానికి ఆవేశమే తప్ప ఆలోచన లేదని నిరూపించారు.
తనపై జరిగిన దాడి సిద్ధార్థ అతని మిత్రబృందమే చేశారని పప్పు యాదవ్ ఆరోపించడంతో పోలీసులు సిద్ధార్థ, అజయ్ తదితరులను అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఏంటయ్యా ఈ న్యూసెన్స్?
సిద్ధార్థం చూపిస్తే కానీ కదలమంటున్నారు సార్.
లొంగ తీసుకోవాలో మన హోమ్ మినిస్టర్ గారికి బాగా తెలుసు.
ఇంతకు మీరెవరు sir?
P V R Prasad I A S, P A to home minister.
నమస్తే సార్.
సిద్ధార్థ సిద్ధార్థ సిద్ధార్థ, మీ స్టూడెంట్ సపోర్ట్తో నువ్వేం సాధించావు? కటకటా లెక్క పెడుతున్నావు. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు మూడు రెండు ఒకటి. అదే నేను రిగ్గింగ్లు రౌడీజం చేసి గెలిచి హోమ్ మినిస్టర్ని అయ్యాను. నీ లైఫ్ ఆర్డర్ మార్చే లా అండ్ ఆర్డర్ ఇప్పుడు నా చేతుల్లో ఉంది. దాన్ని ముందుగా రేపు కోర్టులో నీకు ఉరిశిక్ష వేయించడానికి వాడతాను.
ఆహా, కోట దాకా ఎందుకు బావా? నువ్వు అను, ఇప్పుడే ఒక తిత్తి తీస్తా.
ఏంటి పప్పు నచ్చపెడుతున్నావు ఏంటి? గెలిచాను ఆనందమా? సరే అలా కానీ నువ్వు గెలిచినా మేం గెలిచినా మాకు కావాల్సిన జనానికి మంచి జరగటం. మేము అలా డిసైడ్ అయ్యాం. కానీ వెళ్ళి నీ బామ్మని తీసుకెళ్ళి పని చూడు పో.
అంటే ఏంట్రా, రేపటి నుంచి నేను పిచ్చి నా కొడుకులాగా ప్రజాసేవ చేస్తాననుకుంటున్నావా? నా డ్రెస్ మారిందేమో గాని నా అలవాట్లు మారలా. అల్లకల్లోలం చేస్తా, దొరికినంత దోచేస్తా, అందిందంతా మింగేస్తా.
పప్పు చెప్పాను కదా డిసైడ్ అయిపోయామని, వెళ్ళి పని చూడు.
ఏం డిసైడ్ అయ్యారా నువ్వు? నేను డిసైడ్ చేస్తాను నీ సంగతి.
ఏయ్ పద. బామ్మర్దే, మన ప్లాన్ ప్రకారం నువ్వు ఇంకొన్నాళ్ళు జైల్లోనే ఉంటే మంచిది.
బావా, సరే అట్టగే బావా, ఇదిగో నా సెల్.
సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయా?
నువ్వు ఉండగా నాకేంటి బావా, సోఫా ఇచ్చారు, మంచం ఇచ్చారు, టీవీ ఇచ్చారు, అదిగో చూడు.
మధురిమ జంబలకిడి పంబ కన్నె గులాబీ పెద్ద పాప.
వెల పన్నెండు రూపాయలు, వెల పదిహేను రూపాయలు, వెల ఇరవై రూపాయలు. ఇది చాలా కాస్ట్లీ సార్.
వీటితో సరిపెట్టుకుంటున్నాను బావా. బావా బావా అలాగే ఒక సెల్ ఫోన్ ఇచ్చావనుకో, సెల్ మోహన్ రంగా అనుకుంటాను.
సర్లే, ఇది ఉంచుకో.
Thank you Baba.
Cell అంటే రూల్స్.
ఏంటయ్యా రూల్స్? వీడు నా బామర్దయ్యా, ఈ మాత్రం చేసుకోకపోతే మేమెందుకు, మా ప్రభుత్వం ఎందుకు?
హాయ్ పద్మావతి.
నువ్వు మాట్లాడుకో,
ఏంటే బావా.
నువ్వు హాయిగా మాట్లాడుకో. మీరు పదండి పదండి.
ఏంటే ఎలా ఉన్నావు?
ఉంటా.
ఏంటే ఏం చేస్తున్నావు?
ప్రసాదరావు రేపు వరంగల్ కోర్టుకి సిద్ధార్థకి సెక్యూరిటీగా ఎవరు వెళ్తున్నారు?
సార్, ఏసీపీ పోచమ్మ సార్.
నీ తల్లి పిసికినంటే గొంతు తాగిందంతా కక్కుతావు.
చెప్పినా కానీ ఏం చేయలేదని ఏం జబర్దస్తా ఇది?
ఏంద్రో నీకు నా మీద ఇరిటేషన్ వస్తున్నది? అంగిపో.
ఎందుకు ఇప్పాలే? ఏంది టూ మచ్ ఏంది ఇది?
ఇప్పువే అంగి. టూ మచ్ చంద్ర, టూ మచ్, త్రీ మచ్.
నేను ఇప్పాను.
నీ అవ్వ ఇప్పు ఇప్పురా ఇప్పు నీ అవ్వ ఇప్పురా.
అరే ఇప్పినా ఎందుకు కొడుతున్నావు?
చేస్తావురా?
ఇప్పినా ఓ కొట్టకమ్మా. అరే
నీ అవ్వ. ఇప్పురా ప్యాంట్ ఇప్పు, ప్యాంటు ప్యాంట్ ఇప్పు. రేయ్ ఏమో ఆడదాన్నని సోంచాయిస్తున్నావా? ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చినాక ఆడా లేదు మగ లేదు, కొట్టుడే కొట్టుడు. ఇప్పు రేయ్, ఇప్పుతావా లేకపోతే మళ్ళా ఎరకొట్టమంటావా నీ తల్లి? ఇప్పువే ప్యాంటు. చూడు, నీ గొంతులో నిజమున్నది, నీ ఒంటి మీద షెడ్ ఉన్నది, అది కక్కుతావా ఇది ఇప్పుతావా?
వద్దక్క వద్దక్క, కక్కుతానక్క, నా ఇజ్జత్ దిగక్క, నేనే మాట చేసినాక అక్క.
శభాష్ పోచమ్మ.
సార్.
ఏసీపీ పోచమ్మకి పూనకం వస్తే జాతరేనని అంతా చెప్తే విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూశాను. శభాష్, వెరీ గుడ్. అందుకే నిన్ను నా సెక్యూరిటీగా వేయించుకున్నాను.
సార్
రేపు ఆ సిద్ధార్థ గారిని వరంగల్ కోర్టుకి ఎన్ని గంటలకు తీసుకెళ్తున్నారు?
దస్ బజేకు తీసుకుపోతున్నాం సార్.
వాడికున్న స్టూడెంట్స్ బలం తెలుసు కదా, వాళ్ళు అడ్డం పడితే వాడిని తీసుకెళ్ళడం చాలా కష్టం అవుతుంది.
సార్
అందుకే వాడు తప్పించుకోకుండా డూప్ షో చేయండి.
డూప్ షోనా?
అదే మొన్న చర్లపల్లి జైలు నుంచి అనంతపురం షిఫ్ట్ చేసినప్పుడు చేయలా
అచ్చా అచ్చా.
అవును, ఒడ్డు పొడుగున్న వాళ్ళ లెక్క పోరగాన్ని చూసి అందరి ముందట వ్యాన్ ఎక్కించి జైలుకు తీసుకపోతే అందరాన్ని చూసి సిద్ధార్థ అనుకుంటారు.
ఓ
సిద్ధార్థను రాత్రికి రాత్రే హనుమకొండలోని ట్రావెలర్స్ బంగ్లాకి షిఫ్ట్ చేయండి. రేపు అక్కడి నుంచి వాణ్ణి నేను కోర్టు వెనక గేటు నుండి లోపలికి తీసుకొస్తాను. స్టూడెంట్స్కి మీడియాకి అసలైన వాడు దొరకడు.
సార్? మీలో మీరే నవ్వుకుంటున్నారు.
నా డూప్ షో ఐడియా నాకే నవ్వొస్తోందయ్యా. అప్పుడప్పుడు మీరు కూడా బ్రెయిన్ ఉపయోగించండి.
సార్ చెప్పురు సార్.
ఏంటి పోచమ్మా, అంతా ప్లాన్ ప్రకారమే జరుగుతోందా?
మీ ఐడియా అయితే సూపర్. అరే జనమంతా అసలైన సిద్ధార్థ గిండ్లనే ఉన్నాడు అనుకుంటున్నారు సార్.
హలో.
రే పప్పు, నువ్వు ఒట్టి పప్పువేననుకున్నాను, కానీ ఇంత శుద్ధ పప్పు అనుకోలేదు. నాతో ఉన్నది అసలు పోలీసులు కాదు, డూప్ షోలు నీకే కాదు నాకు తెలుసు. లెఫ్ట్.
పారిపోతున్నాడు రా. ఎక్కడయ్యా వాడు?
వాడు కూడా మీలాగే బ్రెయిన్ ఉపయోగించి పారిపోయాడు సార్.
హలో, ఆ సిద్ధార్థగాడు తప్పించుకున్నాడు. వాడికి ముందు వెనక ఎవరున్నారో కనుక్కోండి.
జాగ్రత్త తెలియలేదన్నా, వాళ్ళ అమ్మ నాన్న అమెరికాలో ఉన్నారంట.
వాడు దొరకలేదని ఎవడు చెప్పినా ఇలాగే నా చేతుల్లో పోతారు. వెళ్ళండి, వెళ్ళి వాడిని పట్టుకురండి. రై
సార్ ఖర్చు.
నాయనా, పెళ్లి పనులు అన్నీ పూర్తయ్యాయి. నిన్ను పెళ్లి కొడుకుని చెయ్యాలి. మంగళ స్నానం చేద్దువుగాన్రా.
వస్తున్నానమ్మా, వస్తున్నాను.
ఇప్పటిదాకా రక్తంతో చేతులు తడుపుకున్నాడు, ఇప్పుడు అవే చేతులు పసుపులతో కడిగి పెళ్లికి రెడీ అవుతుండు.
అవును గాని సారు, గొర్రె కస గొర్రె కసాయోని నమ్మినట్టు గింత సక్కటి పోరి గీ పప్పుగాని పర్సనాలిటీకి ఎట్లా పడ్డదంటావు?